హాయ్ అండి, అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు నేను నా early morning four thirty A M రొటీన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. మీకు మోటివేషనల్గా ఉంటుందని వీడియోని అయితే స్టార్ట్ చేసా. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇది నిన్నటి వీడియో అండి. ఫ్రైడే రోజు మార్నింగే నేను ఫోర్ థర్టీకి అలా అలారం పెట్టుకొని లేచాను. డైలీ అయితే ఫోర్ ఫార్టీ ఫైవ్ లేదా ఫైవ్కి అలా నిద్ర లేస్తున్నా. ఇంకా చల్లగా ఉంటుంది కదా వెదరు, ఇంకా ఫ్రైడే అంటే పనులు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఫోర్ థర్టీకి అలా నిద్ర లేచి ఫస్ట్ కొంచెం ఒక one glass of hot water తాగేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అలా టైం స్పెండ్ చేసాను అనమాట. ఈ వెదర్ అనేది చాలా బాగుంటుంది. మార్నింగ్ టైంలో మనకి ఏ రణగుణ ధ్వనులు ఉండవు, ప్రశాంతంగా ఉంటుంది గాలి కూడా. అలా ఆస్వాదిస్తూ ఒక ఐదు పది నిమిషాలు టైం స్పెండ్ చేసి తర్వాత నేను పనుల్లోకి స్టార్ట్ అయిపోయా. మరీ ఇంకా లేచిన దగ్గర నుంచి రోబోలాగా <laughs> డే అంతా చేస్తూనే ఉంటాం కదా, అలా ఇంకా ఆ పది నిమిషాలు చాలా అనిపిస్తుంది రిలాక్స్గా. తర్వాత గుమ్మం ముందైతే ముందు ఊడ్చానండి. గుమ్మం ముందు ఊడ్చేసి మళ్ళీ ఈ మెట్లు అలాగే కింద సెల్లార్ ఇదంతా కూడా చేస్తూ ఉంటా. డైలీ ఇవి ఉండే పనులే, కాకపోతే నేను ఎక్కువగా వీడియోస్లో ఇంక్లూడ్ చేయను. అయితే ఇది కూడా రిక్వెస్ట్ వీడియోనే అని చెప్పొచ్చు. మీరు కింద ఏం చేస్తున్నారు మార్నింగ్ పనులు అది చూపించట్లేదేంటి అని అడుగుతూ ఉన్నారు. ఈరోజు ఫ్రైడే కదా, సో ఎంత వర్క్ ఉంటుందో మీకు చూపిస్తాను. అంత తొందరగా లేవాల్సిన అవసరం ఏముంది అసలు అని అడుగుతూ ఉన్నారు. మరి నా పనులు ఎలా ఉంటాయో చూడండి. ఇదంతా కూడా క్లీన్ చేసేసి ఇదంతా చూసుకొని పైకి వెళ్ళేసరికి నాకు మార్నింగ్ అయిపోతుంది. నేను లేవడమే ఆరు గంటలకి లేచాను అనుకోండి, ఏడు గంటల వరకు ఈ పనులే చూస్తాను. మళ్ళీ నేను స్నానం చేసేదెప్పుడు, దీపారాధన చేసేదెప్పుడు, వంట చేసేదెప్పుడు, పిల్లల్ని పంపేదెప్పుడు, ఇవన్నీ అవ్వవు. కాబట్టి నేను కొంచెం మధ్యాహ్నం టైంలో రెస్ట్ తీసుకొనైనా సరే మార్నింగ్ అయితే ఎర్లీగానే నిద్రలేస్తా. ఇక్కడ సెలార్లో మొత్తం ఊడవడం స్టార్ట్ చేసా. చూసారు కదా ఎంత పెద్దదిగా ఉందో. ఇదంతా కూడా డైలీ ఊడవలసిందే. మాకు మెయిన్ గేట్ ముందు తిప్పతీగ చెట్టు ఉంది కదా, ఆ ఆకులు రాలి పడతా ఉంటాయి. అలాగే వాటికి చిన్న పూతలాగా వస్తూ ఉంటుంది. ఆ పూత రాలుతుంది. ఇదిగోండి బండ్లు తీయడం పెట్టడము ఇదంతా ఉంటుందన్నమాట. ఈ బండ్ల కింద ఊడవడము ఇదంతా మార్నింగ్ తీస్తారు, మళ్ళీ ఈవినింగ్ పెట్టేస్తారు కాబట్టి ఈ మట్టి ఒకటి వస్తూ ఉంటుంది. ఊడవకపోతే మటుకు ఇంకా చాలా గలీజ్గా కనబడుతుంది. అందుకని డైలీ మార్నింగ్ అయితే కంపల్సరీగా ఇవన్నీ చేసేస్తాను. అయితే రోజులాగానే ఇలా ఊడవడమే కాక ఫ్రైడే రోజైతే కంపల్సరీగా కడిగేస్తానండి. ముందు రోజేమో మెట్లు తుడుచుకోవడము పైనుంచి కింద వరకు ఆ పని చేస్తాను గురువారం నాడు. శుక్రవారం నాడు మాత్రం సెల్లార్ అంతా కడిగేస్తాను. మాకు ఈ స్టెప్స్ ఇదంతా దాటేసిన తర్వాత ఇక్కడంతా కూడా సిమెంట్ గట్టనమాట. ఈ గట్టుని పుల్లల చీపురుతో ఊడవడానికి వీలు పడదు. ఎందుకంటే నేను ముందు రోజు వేసిన ముగ్గు అదంతా పోవాలంటే ఈ బొంబాయి చీపురుతోనే అవుతుంది. అందుకని నేను ఈ చీపురుతోనే ఊడ్చేస్తాను. అయితే పైనుంచి కింద మెట్ల వరకు ఒక చీపురు వాడతాను ఇంట్లో యూజ్ చేసేది. కింద సెల్లార్లో అలాగే ఈ బయట ఊడవడానికి వేరే చీపురు, వేరే చెత్త చాట వాడతాను. ఎక్కడివక్కడే వస్తువులు పెట్టేస్తానండి. కిందది కిందనే వాడేస్తాను, పైది పైనే వాడేస్తాను. అలా అయితే నాకు కూడా కొంచెం ఈజీగా ఉంటుంది. ఒక్కోసారి మళ్ళీ కింద పెట్టేసి మళ్ళీ పైకి తీసుకువెళ్ళి ఇదంతా నాకు డబుల్ డబుల్ వర్క్ అనేది ఉండదన్నమాట. సో ఈ డైలీ అయితే ఈ క్లీనింగ్ ఉంటుంది. ఈ గేట్ ముందు మాత్రమే కాక ఆ చివరి వరకు ఉడిచేస్తానండి. అది కూడా మన ప్లేసే కదా, అందుకు. పప్పీస్ అంటే ఇష్టమే కానీ నాకు చాలా భయం. ఇష్టంతో కూడిన భయం అనమాట. అవి వర్షంలో తడుస్తుంటే అల్లాడిపోతుంటాను. మళ్ళీ వాటికి ఫుడ్ పెడతాను కానీ లోపలికి మాత్రం రానివ్వను. అలా ఇంకా ఊడవడం అంతా అయింది కదా, ఇప్పుడు ఇంకా కడిగేస్తున్నాను అనమాట. ఇంతకు ముందు పనమ్మాయి ఉండేది, ఒక టెన్ మంత్స్ ఉండిందండి కరెక్ట్గా. ఇంతవరకు నేను ఎప్పుడూ పెట్టుకోలేదు. నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు పెట్టుకోలేదు, రెంటిళ్ళల్లో ఉన్నప్పుడు పెట్టుకోలేదు. ఈ ఇంటికి వచ్చిన తర్వాత అది కూడా నాకు కొంచెం మామయ్యకి అప్పుడు హెల్త్ బాగాలేక చూసుకోవడానికి ఇబ్బంది అవుతుందని చెప్పి ఓన్లీ వాకిలు కడగడం, గిన్నెలు కడగడానికి మాత్రం ఒక టెన్ మంత్స్ అలా పెట్టుకున్నా. ఇవన్నీ నేను చేసుకోగలను, ఇన్ని సంవత్సరాలు చేసుకునేదాన్ని ఇప్పుడు చేసుకోలేనా అనిపిస్తుంది. ఇంకొకటి, మన పనులు మనం చేసుకోవడంలో ఆనందం వేరే ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఇది ఒక టైప్ ఆఫ్ ఎక్సర్సైజ్ అండి. మార్నింగ్ మార్నింగ్ ఎంత ఎక్సర్సైజో చూస్తారు కదా, ఊడవడం, కిందికి దిగడం, పైకి ఎక్కడం, ఇవన్నీ పనులు ఉంటాయి. సో మంచి ఎక్సర్సైజ్ అనమాట మన బాడీకి. ఈ ఎక్సర్సైజ్ కోసం మళ్ళీ ప్రత్యేకంగా ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదు. చేయాలంటే మన ఇంట్లోనే బోల్డ్ అంత పని ఉంటుంది. ఇక్కడైతే రంగు చల్దాం అనుకుంటున్నా. ఎవ్రీ వీక్ ఫ్రైడే రోజు, అలాగే పండగల టైంలో తప్పకుండా ఈ పేడకల్లాపు రంగు దొరుకుతుంది కదా, మాకు ఇంటి ముందుకే వస్తుందండి. ముగ్గు అబ్బాయి వస్తాడు, ముగ్గు తీసుకుంటాను ఒకేసారి ఒక హండ్రెడ్ రూపీస్ది. అలాగే ఈ రంగులు, జాజు ఇవన్నీ కూడా వాళ్ళ దగ్గర దొరికేస్తాయి. మేము ప సపరేట్గా బయట ఎక్కడ కొనాల్సిన అవసరం ఉండదు. రంగు చల్లిన తర్వాత అది ఆరిపోతుంది కొంచెం. ఈలోగా నేను జాజు మొత్తం అలికేస్తా. ఇది పండగల రోజుల్లో కంపల్సరీగా చల్లుతాను, జాజు కూడా అలికేస్తాను. అలాగే ఫ్రైడే రోజు కూడా చాలా అందంగా ఉంటుంది వాకిలి చూడడానికి, కళగా ఉంటుందన్నమాట. రోజు ఇలా కాకుండా ఇలాంటి టైంలో.
ఇంకా జాజు ఆరడానికి కొంచెం టైం పడుతుంది కదా, ఈలోగా ఇక్కడ నేను ముగ్గు పెట్టేస్తున్నా. చిన్న డిజైన్ అప్పటికప్పుడు అనుకున్నా ఇది వేద్దామని చెప్పి జస్ట్ ఒక ఫ్లవర్ వేసి మిడిల్లో పక్క నుంచే ఆ లీవ్స్ అవన్నీ అందుకున్నా. ఇంక ఇప్పుడిప్పుడే ఇంకా బండ్లు అవి స్టార్ట్ అవుతున్నాయి చూడండి. నేను డైలీ లేచేది ఇంకా కిందికి వచ్చేది ఈ టైంకి అనమాట. అంటే ఫైవ్ ఫిఫ్టీన్ అలా అవుతుంది. మరి చీకట్లోనే కిందికి వచ్చే పని అయితే హండ్రెడ్ పర్సెంట్ మా వారిని తీసుకొని వస్తాను, లేకపోతే నాకు కిందకి రావాలంటే భయం వేస్తుంది. అంటే ఎవ్వరు ఉండరు, ఇంకా అంతా చీదారం ఇలా ఉంటుంది కాబట్టి పాములు ఏమైనా తిరుగుతాయేమని భయము. ఇంకా పైకి కూడా వచ్చేసి ఒక్కసారి ఇంట్లో బయట అంతా కూడా మాకి మాపింగ్ పెట్టేసి అప్పుడు నేను ఇంకా ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోతా. ఇవన్నీ ఇంకా నాకు దాదాపు ఆరు అవుతుందండి టైము ఇవన్నీ చేసుకునే వరకు. రే డైలీ ఏమి ఉండదుగా ఈ పనులు అయితే ఎక్కువగా, ఓన్లీ ఫ్రైడే రోజే ఇలా ఉంటుంది. ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత అమ్మవారి సాంగ్స్ అవి ప్లే చేశాను. ఇంక ఈ సాంగ్స్ ప్లే అవుతున్నాయి అంటే అమ్మ ఇంకా లేవమంటుంది అని చెప్పి వెంటనే పిల్లలు కూడా లేచేస్తారు ఈ సౌండ్కి. ఇంకా పడుకోకూడదు అనేది ఇంకా వాళ్ళకి అర్థమైపోతుంది. మరీ చదువుకునేది ఉంటేనే మార్నింగ్ లేపుతానండి, ఇంకా లేదంటే పడుకోనిలే అని వదిలేస్తా. సిక్స్కి అలా అయితే హండ్రెడ్ పర్సెంట్ నిద్ర లేపుతానమాట. ఇంకా ఇంట్లో అంటే బియ్యం కడిగి పెట్టేశాను, అదొకటి అవుతూ ఉంటుంది అక్కడ. ఇంకా తులసమ్మ దగ్గర ఇప్పుడు అలంకరించుకుంటున్నా. తులసమ్మని గురువారం రోజు సాయంత్రమే నీట్గా కడిగేసి ముగ్గు పెట్టుకున్నా. అంటే బియ్యపిండి, కుంకుమ, అలాగే పసుపు, తడి పసుపుతో మొత్తం అలంకరించుకుంటా అనమాట. లాస్ట్ టైం వీడియో చూశారు కదా, నేను ఇక్కడ ఈ మొత్తం కూడా మార్చినప్పుడు ఓన్లీ గంధం కుంకుమతో బొట్టు పెట్టి వదిలేసా. ఇప్పుడు మాత్రం ఫ్రైడే కాబట్టి ఇలా చేసుకుంటున్నా. స్టెన్సిల్తో ఒక చిన్న ముగ్గు వేసుకొని సైడ్ బార్డర్స్ వేసాను. మనం ఎంత చిన్న ముగ్గు పెద్ద ముగ్గు వేసినా సైడ్ బార్డర్స్ అనేవి తప్పకుండా వేయాలంట. ఇంతకుముందు తులసమ్మ దగ్గర చాలా ప్లాంట్స్ పెట్టాను. ఇప్పుడు మొన్న ఇది మార్చిన తర్వాత ఇంకా నేనేమి మళ్ళీ పెట్టలేదండి. నెక్స్ట్ మళ్ళీ ప్లాన్ చేస్తా అనుకుంటున్నా. ప్రజెంట్ అయితే ఇదిగోండి దీపారాధన అయిపోయింది. తులసమ్మనైతే ఇది ఇలా చక్కగా అలంకరించుకున్నా. పసుపు రాసి బొట్లు పెడితే అసలు ఆ కళే వేరు. నార్మల్ డే కంటే కూడా ఇవాళ చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట తులసమ్మ అలంకరణ. ఒక్కోసారి పండగల టైంలో అయినా కూడా మళ్ళీ అలంకరించుకుంటాను. పూజ అయిన తర్వాత పూజ మందిరంలో పిల్లల్ని పంపించిన తర్వాత చేసుకుంటాను ఈరోజు. ఎందుకంటే వీళ్ళకి బాక్సులు అవి కట్టాలి కాబట్టి ఈ పనులు ఉంటాయి కదా. ఇంకా ఫస్ట్ అయితే ఆలు కర్రీ చేసేస్తున్నా ఇక్కడ. అంటే లంచ్ బాక్స్లోకి అలాగే బ్రేక్ఫాస్ట్కి సరిపడా చేస్తున్నా. బ్రేక్ఫాస్ట్ వచ్చి ఇవాళ పూరి చేద్దాం అనుకుంటున్నాను. ఇలా ఎక్కువ పనులు చేసి తొందరగా వంట అయ్యేలా చూసుకుంటా అనమాట. ఇప్పుడు ఫ్రైడేస్ టైంలో మనకు పనులు ఎక్కువగా ఉంటాయి. మందిరం దగ్గరే కానీ లేదంటే ఈ క్లీనింగ్స్ విషయంలో కానీ మనకి ఇంకా నీట్గా ఉండాలి అలా అనిపిస్తూ ఉంటుంది కదా. అందుకని ఇలా ఒక రెండు విజిల్స్లో అయిపోయే కర్రీ అలా చూసుకుంటా అనమాట.
సేమ్ బ్రేక్ఫాస్ట్కి అయ్యేదే లంచ్కి వచ్చేలాగా. ఇప్పుడు సాంబార్ పెడితే మనకి ఇడ్లీ సాంబారు, మళ్ళీ లంచ్లోకి సాంబార్ వచ్చేలాగా చూసుకుంటాను. ఇంకా అలా అయితే మనకు కూడా పనులు కొంచెం ఈజీ అనిపిస్తుంది. హెవీ హెవీ వంటలు ఏవి పెట్టుకోను. ఈ కర్రీ ఇంకా కొంచెం వాటర్ వేసి విజిల్స్ ఇస్తే అయిపోతుంది. అది అయ్యేలోగా ఇటువైపున పూరి కూడా కాల్చేస్తున్నా. పిల్లలకి ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ పెట్టేశానంటే వాళ్ళు తినాలి. ఏదైనా ఒక రోజు ఇంకా వాళ్ళు తినకుండా వెళ్ళారంటే చాలు, ఇంకా వాళ్ళ నా మనసంతా ఒకలాగా ఉంటుంది. ఇంత పొద్దున్నే లేచి ఇంత కష్టపడి చేసినా వీళ్ళు తినలేదే అని బాధేస్తుంది అనమాట. అందుకని వాళ్ళకొకటి పొట్ట నింపి పంపేట్టుగానే చూసుకుంటాను. అమ్మలందరూ అంతే కదా, ముందు పిల్లలు తిన్నారా లేదా, వాళ్ళకి అన్నీ చేసి పెట్టానా లేదా అని అనిపిస్తుంది. ఇంకా వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ పెట్టించాను, వాళ్ళు తింటూ ఉంటారు. ఈలోగా కొంచెం టీ తాగేస్తాను. టీ తాగుతూ ఇటువైపున పిల్లలకి బాక్సులు కూడా కట్టేస్తా. ఆలు కర్రీతో రైస్ అంటే మా వాళ్ళు చాలా ఇష్టపడతారు. మనకి ప్లెయిన్ బిర్యానీ ఉంటుంది కదా బగారా, దానికి కూడా ఆలు కర్రీ చాలా బాగుంటుంది కాంబినేషన్. మా అత్తమ్మ అలాగే చేసేవారు. ఇక్కడ టీ అయితే అయిపోయిందండి. ఇంకా మా వారికి ఇచ్చేసి వచ్చేస్తాను. గ్రీన్ టీ అది బ్రేక్ఫాస్ట్ తర్వాత తాగుతాము. ఈరోజు జావకి బదులుగా టీ పెట్టేసా. పిల్లలకి బాక్సులు పెట్టి పంపించేసిన తర్వాత ఇక్కడ పూజా మందిరంలో పూజ చేసుకుంటున్నా. ఇంకా చూసారు కదా, నిన్న పువ్వులు అవి తీసుకొచ్చాను మార్కెట్ నుండి. ఇంకా కొన్ని కామెంట్స్ అడిగారండి, వాటన్నింటికి నేను ఇప్పుడు రిప్లై ఇవ్వబోతున్నాను. పూజ అయితే చాలా మంచిగా చేసేసుకున్నాను. నేను ఎప్పుడు పూజ చేసినా అమ్మవారికి అలాగే స్వామివారికి బొట్టు పెట్టి చేస్తానన్నమాట. డైలీ అలా బొట్టు పెట్టాలంట. మనం పూజ చేసిన ప్రతిసారి కూడా దీపారాధన తర్వాత దీపం దగ్గర అక్షింతలు ఇవ్వడము ఇలాంటివన్నీ కొన్ని పాటిస్తూ ఉంటాను నేను. నైవేద్యం కింద అయితే ఇవాళ బెల్లం ముక్కనే పెట్టేశాను. తెలుసు కదా మేము ఏ నైవేద్యాలు చేయట్లేదు అని చెప్పి. ఇంకా పూజ అయిన తర్వాత నేను పైకి వెళ్ళిపోతా. మార్నింగ్ నిద్ర లేవగానే మిషన్ ఆన్ చేసి కిందికి వెళ్ళిపోయాను. బట్టలు అయితే అయిపోయాయి. పిల్లలు వెళ్ళేసరికి ఎయిట్ అయింది. వాళ్ళు వెళ్ళిన తర్వాత నాకు పూజకు ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పట్టిందండి. నేను అమ్మవారి స్తోత్రాలు అవి చదువుకుంటాను అనమాట. కొంచెం ఒక ట్వంటీ మినిట్స్ అయితే టైం పట్టింది. ఇంకా దాని తర్వాత బట్టలన్నీ తీసుకొచ్చి పైన ఆరవేస్తాను. మొక్కల గురించి కామెంట్లు అడిగారు, ఏమేమి ఎరువులు వేస్తున్నారు, ఏం పెడుతున్నారో చెప్పండి, చాలా బాగా వస్తున్నాయి మీ ఫ్లవర్స్, చెప్పండి అక్క టిప్స్ అని అడుగుతున్నారు. ఇంకొకటి ఏంటంటే ఎన్నిసార్లు చామంతి మొక్కలు గులాబీ మొక్కలు పెట్టినా ఉండట్లేదు అక్క, ఏమైనా చెప్పండి అంటూ ఉన్నారు. ఏం లేదండి, ఒకసారి మీకు అలా అనిపిస్తే మనం మొక్కలు కొంటాం కదా, వాళ్ళతోనే ఒక్కసారి పెట్టించండి. వాళ్ళు ఏంటంటే మనకు అన్నీ కలిపి వాళ్ళే హ్మ్, పాటింగ్ చేసి ఇచ్చేస్తారు. మనం జస్ట్ అలా తెచ్చి పెట్టేసుకోవడమే. సరైన ఎండ తగలడం కూడా చూసుకోవాలి. మొక్కలు అదే పనిగా నీడలో ఉంటే కూడా ఎదగవన్నమాట. ఇంకోటి ఏంటంటే ఇది కంపోస్ట్ మేము ఇంట్లోనే తయారు చేస్తాము. అంటే వెజిటబుల్ వేస్టేజ్ కానీ, కిచెన్ వేస్టేజ్ కానీ, ఫ్రూట్స్ తొక్కలు కానీ, ఏవే కానీ పూజకు సంబంధించిన పువ్వులు కానీ మేము పడేయము. అన్నీ కూడా అలా స్టోర్ చేసి అందులో ఆవు పేడ, మట్టి అప్పుడప్పుడు కలుపుతూ ఉంటాము. దాన్ని మంత్లీ వన్స్ మొక్కలకి ఇస్తూ ఉంటాం. కోకోపీట్, మట్టి, ఆవు పేడని ఎక్కువగా వాడుతూ ఉంటాం. ఇలా మొక్కల్ని మనం ఎప్పుడూ ప్యాంపరింగ్ చేస్తూ ఉండాలి. మీకు అన్ని పూలు వస్తున్నాయి కదా, మళ్ళీ పూలు ఎందుకు కొంటున్నారు అక్క అని కామెంట్ చేశారు.
ఒకటి ఒకటి ఉంచు, అన్నీ తెంపకు.
ఆ, రోజు ఉంచుతున్నా కదా, ఇవాళ ఒక్కరోజు.
విన్నారుగా మీరే, అసలు కోయనివ్వరనమాట. పూలు అలా చెట్లకు ఉండాలి, మనం ఎప్పుడు పైకొచ్చినా అలా నిండుగా కనిపించాలంటారు. అంటే ఈవినింగ్ టైం, మార్నింగ్ టైం కంపల్సరీగా ఈవెన్ ఒకవేళ మా వారు బిజీగా ఉన్నా నైట్ డిన్నర్ తర్వాత కంపల్సరీగా వాకింగ్కి మేము మేడపైకి వెళ్తాము. అప్పుడైనా సరే మొబైల్లో టార్చ్ ఆన్ చేసి మరీ మొక్కల్ని చూస్తారనమాట. ఏ మొక్కకి ఎన్ని పూలు వచ్చాయి, ఎన్ని కాయలు వచ్చాయని. అంత ఇష్టం ఆయనకి. ఆ చెట్టు మీద పూలు అలాగే ఉండాలి, మనం కోయకూడదు అంటుంటారు. ఒకవేళ కోసుకున్నా ఒకటి రెండు కోసుకొని వదిలేసేయి, అవి నిండుగా అలా బాగుంటాయి అంటూ ఉంటారు. అందుకే ఇంకొకటి, భగవంతుడి కోసం ఖర్చు పెట్టడంలో తప్పేం లేదు కదండి. మన కోసం మనం ఒక రోజుకి ఎంతో ఖర్చు పెట్టుకుంటూ ఉంటాం. అలాంటిది అందులో ఒక్క యాభై రూపాయలు స్వామివారికి, అమ్మవారికి ఖర్చు పెట్టడంలో తప్పులేదనిపిస్తుంది. ఇంకా కిందికి వచ్చేసి మేము కూడా వేడివేడిగా పూరి చేసుకొని తినేసాము. తిన్న తర్వాత మళ్ళీ చిన్న చిన్న క్లీనింగ్స్ అటు ఇటు పెట్టడం ఇవన్నీ చూసుకొని పైనుంచి తీసుకొచ్చిన ఫ్లవర్స్ని చిన్న ఊర్లీలో అలా సెట్ చేసి మళ్ళీ టీపాయ్ దగ్గర పెట్టేశా. ఇవి వన్ డేకి మించి ఉండవు, ఈవినింగ్ అయ్యేసరికి వడలిపోతాయి, పక్కకి పడిపోతాయి అన్నమాట. అందుకని సరే ఒక పూటైనా అందంగా ఉంటాయని చెప్పి తెచ్చి అలా పెట్టుకున్నాను. ఒక టెన్ మినిట్స్ తర్వాత మళ్ళీ గ్రీన్ టీ కలిపేస్తున్నా. గ్రీన్ టీ గురించి కూడా ఇంతకుముందు చాలాసార్లు అడిగారండి. రెండు గ్లాసుల వాటర్కి ఒక half teaspoon green tea leaves వేస్తాను, డ్రై లీవ్స్. ఇంకా అవి మరిగిన తర్వాత కొంచెం చల్లారుతుంది కదా, మనం గ్లాస్లో వేసిన తర్వాత అందులో కొంచెం హనీ అలాగే లెమన్ వేసుకొని తాగేయడమే. డైలీ వన్ గ్లాస్ కంపల్సరీగా తీసుకుంటూ ఉంటాం. ఇవన్నమాట ఈ హెల్దీ హ్యాబిట్స్ అనేవి ఉంటే మన లైఫ్ స్టైల్ చాలా మారుతుంది. ఇంకా వీడియో వచ్చేసి అయితే ఇదేనండి. నా ఫ్రైడే రోజు ఎర్లీ మార్నింగ్ రొటీన్ ఇలాగా ఉంటుంది. ఈ వీడియో అనేది ఇక్కడితోనే ఎండ్ చేసేస్తున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. కొత్తగా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.